ఫోన్ ట్యాపింగ్ పై గవర్నర్ కు ఫిర్యాదు చేశారు బీజేపీ నేత లక్ష్మణ్. సూత్రధారులు ఎవరో తెలియాలంటే సీబీఐ విచారణ జరపాలని కోరారు. అంతేకాదు, దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడులో బీఆర్ఎస్ నేతలు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఆయన ఫైర్ అయ్యారు. ఇక బీఆర్ఎస్ నేతల అవినీతి కుంభకోణాలపై దర్యాప్తు విషయంలో సీఎం ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై బీజేపీ నేత లక్ష్మణ్ విమర్శలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ జరిపి రాజకీయంగా లబ్ధి పొందిందని ఫైర్ అయ్యారు. ఇక దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు ఉప ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ నేతలు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ సమాజానికి మచ్చ తెచ్చే విధంగా వ్యవహరించారని మండిపడ్డారు.
కేవలం ఫోన్ ట్యాపింగ్ కే కాకుండా ఉప ఎన్నికలు సంభవించినప్పుడు ఆ రోజు దుబ్బాక కానీ, హుజురాబాద్ కానీ, మునుగోడు కానివ్వండి, ఈ ఎన్నికల్లో డబ్బు ద్వారా గెలవడానికి ఆనాడు అధికార పార్టీగా ఈ పోలీసుల ద్వారానే ఆ డబ్బు మరి పోలీసుల వాహనాల ద్వారా పంపిణీ జరిగినట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఆ రకంగా చూస్తే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, చట్ట విరుద్ధమైనటువంటి, దేశ ద్రోహానికి మించినటువంటి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారంటే యథేచ్ఛగా అసలు ఇది ప్రజాస్వామ్యంలో దేశంలో ఎక్కడ లేని విధంగా మొదటిసారి కొత్తగా వచ్చిన తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు ఇంత అపవాదు గత ప్రభుత్వంలో మరి ఈ మొత్తం తెలంగాణ సమాజానికి మచ్చ తెచ్చే విధంగా జరిగిన వ్యవహారం.